దశాబ్దాల తరబడి విద్యుత్ మీటర్ రీడర్లుగా పనిచేస్తున్న తమ ఉపాధి కోల్పోయే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తోందని విద్యుత్ మీటర్ రీడర్ల అసోసియేషన్ ఆరోపించింది. స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడం వల్ల తమ ఉద్యోగాలు పోతాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలంటూ జిల్లాలో పనిచేస్తున్న వందలాది మంది విద్యుత్ మీటర్ రీడర్లు కలెక్టరేట్ ఎదుట ధర్నాకు నిర్వహించారు. తమకు విద్యుత్ శాఖలోనే తమ విద్యార్హత ఆధారంగా ప్రత్యామ్నాయ ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణం దీనిపై దృష్టి సారించాలని యూనియన్ ప్రతినిధి వీరబాబు కోరారు.
సార్, నా పేరు ఎం వీరబాబు అండి. నేను కాకినాడ డిపో సెక్షన్ లో మీటర్ రీడర్ గా గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తాను సార్. అలాగే నాకులాగే మన రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఇదే విద్యుత్ సంస్థ నమ్ముకొని మీటర్ రీడర్లుగా నాలుగు వేల ఆరు వందల మంది పనిచేస్తున్నారండి. ఇప్పుడు ఏమైందంటే అండి, మన ప్రభుత్వం స్మార్ట్ మీటర్ రూపంలో మీటర్లు తీసుకొచ్చి మాకు ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడిందండి. దానివల్ల ఏంటంటే మా మాలాగే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఇదే విద్యుత్ సంస్థ నమ్ముకొని ఇంటింటికి తిరిగి మీటర్ రీడింగ్ నోట్ చేసి ప్రజలకు బిల్లు ఇచ్చి విద్యుత్ సంస్థకి మేము వెన్నుముక్కలాగా తోడ్పడ్డామండి. అలాంటిది ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు లేటెస్ట్ టెక్నాలజీ వల్ల స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి మమ్మల్ని ఉపాధి కోల్పోయేలాగా ఉందండి. అందువల్ల ఏంటంటే మాకు విద్యుత్ సంస్థలోనే ప్రత్యామ్నాయ ఉపాధి అడుగుతున్నామండి. దీని విషయమే లోకేష్ గారిని కలిసామండి, విద్యుత్ శాఖ మినిస్టర్ రవికుమార్ గారిని కలిసామండి. వాళ్ళందరూ కూడా మాకు జేఎండి విజయానంద్ గారితో మాట్లాడి మీకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపిస్తామని చెప్పారండి. కానీ అది కార్యరూపం దాల్చట్లేదు. అందువల్ల ఏంటంటే మాకు ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఉపాధి కోల్పోతుంది కాబట్టి విద్యుత్ సంస్థలోనే మా అర్హత తగినట్లుగా ఈ సంస్థలోనే మాకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపించమని మీడియా ముఖంగా అందరినీ కోరుకుంటున్నామండి. మాలాగే రాష్ట్రం మొత్తం మీద నాలుగు వేల ఆరు వందల కుటుంబాలు ఈ స్మార్ట్ మీటర్లు వేయడం వల్ల రోడ్డును పడిపోతున్నారండి. మీరందరూ కూడా వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మాకు విద్యుత్ సంస్థలోనే ప్రత్యామ్నాయ ఉపాధి చూపిస్తారని మీడియా ముఖంగా అందరినీ కోరుకుంటున్నాం సార్.